రైతుకి ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి 2 నెలలు పూర్తిగా వస్తూ ఉంది. జూన్ నుంచే ఖరీఫ్ పనులు ప్రారంభమవుతూ ఉంటాయి. జూలై పూర్తిగా వచ్చింది. ప్రభుత్వం గతంలో రైతు బంధుని మొదటి దఫా నిధుల్ని జూన్లోనే రిలీజ్ చేసేది, అవి ఖరీఫ్కి పనికొచ్చేటి. తర్వాత మళ్ళీ యాసంగి కోసం మరో దఫా రిలీజ్ చేసేది. మొదటిసారి 5,000, రెండోసారి 5,000 ఎకరం చొప్పున ఇచ్చేవాళ్ళు. అవి రైతుకు ఎంతో కొంత సీజనల్ టైంలో అటు విత్తనాలకు కానీ, లేకపోతే ఎరువులకు కానీ, లేదా కూళ్ళకు కానీ పనికొస్తూ ఉండేటి. జూను చివరికి వచ్చేసాం, ఆల్రెడీ 2 నెలలు పూర్తయింది. జూన్లో ఆల్రెడీ మెట్ట పైర్లన్నీ వేసుకున్నారు. మెట్ట పైర్లన్నీ ఆల్రెడీ వేయడంతో పాటు ఒకసారి ఎరువులు కార్యక్రమం అంతా కంప్లీట్ కావచ్చింది. అంటే raithubandhu రాని కార్యక్రమంగా ప్రైవేట్ అప్పుల పాలైన పరిస్థితి కనబడుతూ ఉంది. ఎంతో కొంత ఉపయోగపడే raithubandhu రాకుండా అయింది. దాన్ని కొత్తగా వచ్చిన ప్రభుత్వం రైతు బంధుకు బదులు మేము raithubharosa ఇస్తాం, ఎకరానికి 10,000 బదులు 15,000 ఇస్తాం, అంటే ఖరీఫ్ సీజన్లో 7,500, మళ్ళా రబీ సీజన్లో 7,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. 7,500 రూపాయలు కదా కదా రూపాయి కూడా ఇవ్వలేదు, 2 నెలలు పూర్తయింది. పైగా తెలుస్తున్నది ఏంటి, raithubandhu డబ్బులు ఏవైతున్నాయో అవి డైవర్ట్ అయిపోయి రుణమాఫీకి పెట్టారు అని ఒక వాతావరణం మొదలైంది. పోనీ రుణమాఫీ అనేది మరో విషయంలో చర్చించుకున్న రుణమాఫీ అనేది రైతుకు అవసరమే, కానీ ఏదో అర్జెంటుగా నువ్వు రుణమాఫీ చేసిన పేరు సంపాదించడం కోసం రైతుకు అందే డబ్బులే రాకుండా చేయడం అనేది అంత మంచిది కాదు. రెండు కూడా రైతు రుణమాఫీ కానీ raithubharosa కానీ మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదే కాకుండా రైతు భరోసాని 15,000 రూపాయలని రైతుతో పాటు కౌలు రైతులకు కూడా ఇస్తానని చెప్పారు. కౌలు రైతులే కాదు, ఉపాధి హామీ కూలీలకు కూడా వాళ్ళ నెలవారీగా వాళ్ళకు వచ్చే డబ్బులు వాళ్ళకి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది స్వయంగా ముఖ్యమంత్రి గారే దాన్ని ప్రకటించడం, revanthreddy గారే చెప్పడం జరిగింది. అంటే రైతుకు, కౌలు రైతుకు ఇద్దరు కూడా ఇస్తామని చెప్పిన స్థితిని ఒక్కసారి మనం విందాం.
ఈ భూమి యజమానికి వచ్చేది భూమి యజమానికి వస్తుంది, కౌలు రైతుకు వచ్చేది కౌలు రైతుకు వస్తుంది. ఒకరికిచ్చి ఒకరికి ఎగ్గొట్టే విధానం లేదు.
భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పినాము.
రైతు భరోసానే రైతుకి ఇస్తాం, కౌలు రైతుకి ఇస్తాం, ఒకరికిచ్చి ఒకరు వదిలిపెట్టేది లేదు, ఇద్దరికి ఇస్తాం. అంటే మరి ఒక పూర్తిగా ఒక ప్లాన్ లేకపోవటమా, అవగాహన లేకపోవడమా? మరి రైతు తర్వాత కౌలు రైతు ఇద్దరు ఒకే ఎకరం మీద కౌలుకి ఇచ్చిన తర్వాత సాగుదారు ఎవరు ఏంటి అని చాలా ప్లాన్గా ఉంటాయి. కానీ వాగ్దానం చేశారు, రైట్. ప్రజలకు రైతుకు ఎంత ఇచ్చినా తక్కువే. ఎందుకంటే తను తిని తినక మొత్తం సమాజానికే తిండి పెడుతున్నవాడు రైతు, ఓ తల్లిలాగా. అలాంటి రైతుకి ఎంత ఇచ్చినా తక్కువే. అందుకని కౌలు రైతుకు, రైతుకు అట్లాగే కూలికి నువ్వు ఇస్తానన్న దాన్ని ఎప్పుడు ఇస్తావు? జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఎప్పుడు ఇస్తావో ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం మాత్రం ముఖ్యమంత్రి మీద ఉంది.